హాయ్ అండి. 4 సంవత్సరాల పాపకి బాడీ స్కర్ట్ కటింగ్ అండి. ఆది తీసుకున్నానండి పాప దగ్గర నుంచి. బాడీ స్కర్ట్ ఏమీ ఆదికి ఇవ్వలేదు. ఇక్కడ మార్కింగ్స్ కూడా మీకు నీట్గా రాస్తున్నాను చూడండి. అన్ని ఖర్చులతో సహా మార్కింగ్స్ అనేవి రాసానండి. ఫస్ట్ బాడీ పార్ట్ కట్ చేద్దామండి. దానికోసం ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని ఆ ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలండి. హైట్ వచ్చేసి 10 ఇంచులండి. ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టమన్నారు. ఒక 1 ఇంచ్ తీసుకుని 11 ఇంచులకి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఈ మార్కింగ్ని ఇలా స్కేల్తో డ్రా చేయండి. చెస్ట్ లూజ్ వచ్చేసి 9 ఇంచులండి. ఖర్చుతో కలిపి 9 ఇంచులు. ఖర్చు 1.5 పెట్టుకున్నానండి ఖర్చు అనేది. తర్వాత ఫుల్ షోల్డర్ అండి. ఫుల్ షోల్డర్ 4.5 ఇంచులు. 4 సంవత్సరాల పాప కదండి, చిన్న పాప, అందుకని 4.5 ఇంచులే పెట్టుకున్నాను. 1.5 ఇంచేమో నెక్ విడత పెట్టుకున్నానండి. 3 ఇంచులేమో షోల్డర్ పెట్టుకున్నాను. ఆమ్ రౌండ్ వచ్చేసి 4.5 ఇంచులేనండి. 4.5 ఇంచులకి ఇలా మార్కింగ్ వేసుకుని బాక్స్ లాగా రెడీ చేసుకుని ఒక 1 ఇంచ్ మధ్యలో పెట్టుకుని ఇలా రౌండ్ తీసేయండి. నెక్ స్క్వేర్ నెక్ అండి. నెక్ డౌన్ వచ్చేసి 3 ఇంచులండి. 3 ఇంచులకి ఇలాగా మార్కింగ్ వేసి బాక్స్ షేప్లో డ్రా చేసుకోవడమే. ఫ్రంట్ పార్ట్ అయిపోయిందండి. కట్ చేసుకోవడమే. ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోవాలి ఫ్రంట్ వైపు. 1.5 పెట్టుకున్నాం కదండి ఖర్చు. ఇక్కడ డాట్స్ వస్తాయండి. డాట్స్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. దాంతో కలిపే 9 ఇంచులు ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. తర్వాత బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్స్ అనేది ఆపోజిట్లో ఉండాలి, ఓపెన్స్ అనేది మన వైపు ఉండాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఒక హుక్స్ వస్తుందండి. దానికోసం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి ఫోల్డింగ్ కోసం. 1 ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుందండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే మార్కింగ్ వేసుకుని కట్ చేసుకోవడమే. లోత్ అనేది తీయలేదండి ఇక్కడ front part. Back part cut చేసిన తర్వాత తీద్దామని తీయలేదు. ఇలా మార్కింగ్ వేసి కట్ చేసేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ స్క్వేర్ నెక్ అంతే, ఇలా నీట్గా కట్ చేసుకోవాలండి. తర్వాత స్కర్ట్ అండి. స్కర్ట్ పొడవు వచ్చేసి 16 ఇంచులు. ఫోల్డింగ్ కోసం ఖర్చు కోసం మొత్తం 20 ఇంచులు తీసుకున్నానండి. అంటే 4 ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాను. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది బాడీ స్కర్ట్కి జోబ్ అండి. జోబ్ వచ్చేసి హైట్ వచ్చేసి 10 ఇంచులు, వెడల్పు వచ్చేసి 6 ఇంచులతో ఒక పీస్ అనేది కట్ చేసుకున్నాను ఈ నెక్కకండి. Thank you for watching.